Welcome to Bird Media. నేను వైష్ణవి. పాకిస్తాన్లో యాంటీ టెర్రరిజం కోర్టు ఇప్పుడు సంచలన తీర్పు వెలువరించింది. దేశంలో డిజిటల్ టెర్రరిజం కేసుల సంఖ్య పెరుగుతోంది. అయితే ఈ కేసులో ఎనిమిది మంది జర్నలిస్టులు, యూట్యూబర్లు, మాజీ సైనికాధికారి కూడా యావజ్జీవ శిక్షలు విధించినట్లుగా న్యాయమూర్తి తాహిర్ అబ్బాస్ సిప్రా ప్రకటించారు. ఇక నిందితులు విదేశాల్లో నివసిస్తున్నందువల్ల వారి గైర్హాజరులోనే తీర్పు వెలువరించింది. ఇక శిక్ష పడిన వారిలో ప్రముఖ జర్నలిస్టు వజహత్ సయీద్ ఖాన్, సాబిర్ షకీర్, షాహిన్ సెహైబాయ్, మోయిద్ పిర్జానా ఉన్నారు. అలాగే యూట్యూబర్లు ఆదిల్ రాజా, హైదర్ రాజా మెహదీ, మాజీ సైనికాధికారి సయ్యద్ అక్బర్ హుస్సేన్ కూడా ఉన్నారు. ప్రతి నిందితుడికి రెండు యావజ్జీవ శిక్షలు, అదనంగా దాంతోపాటు పదేళ్ల కఠిన కారాగార శిక్ష, భారీ జరిమానాలు కూడా విధించారు. అయితే ఈ కేసుని రెండు వేల ఇరవై మూడు మే తొమ్మిదిన పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ అరెస్టు తర్వాతే దేశవ్యాప్తంగా చోటు చేసుకున్న హింసాత్మక ఘటనల నేపథ్యంలో ఉద్భవించింది. మరి ఆ టైంలో వీళ్ళంతా కలిపి తమ ఆన్లైన్లో ప్రసంగాలు ఇవ్వటం, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం, వీటి ద్వారా ప్రజలను ప్రభుత్వ దాంతోపాటు సైనిక సంస్థలపై దాడులకు ప్రేరేపించారని చెప్తోంది. సమాజంలో కూడా వీళ్ళు శాంతి భద్రతలకి భంగం కలిగించారు, భయాందోళనలు క్రియేట్ చేశారని కూడా ప్రాసిక్యూషన్ ఆరోపిస్తోంది. మరి కోర్టు విచారణలో వీరి చర్యలు డిజిటల్ టెర్రరిజం పరిధిలోకి వస్తాయని కూడా స్పష్టమైంది. ఇక ప్రాసిక్యూషన్ ఆధారంగా నిందితులపై పాకిస్తాన్లోని రామ్నా, అప్పారా పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యాయి. కోర్టు తీర్పులో నేరపూరిత కుట్ర, పాకిస్తాన్పై యుద్ధం చేయటం వంటి తీవ్రమైన అభియోగాలను పరిశీలించి వారిపై తీవ్రమైన శిక్షలు విధించడమే తగిందనిగా పేర్కొంది కోర్టు. దీంతో పాటు ఇస్లామాబాద్ హైకోర్టు ధృవీకరణకు మంజూరైన తర్వాతే అధికారికంగా అమలు చేస్తామని కూడా చెప్పింది కోర్టు. అయితే నిపుణుల విశ్లేషణ ప్రకారం ఈ తీర్పు పాకిస్తాన్లో డిజిటల్ ప్లాట్ఫామ్ల ద్వారా ఎవరైతే ఎక్కువ నియంత్రించాలి అన్న ప్రభుత్వ ప్రయత్నాల్లో భాగంగా అంచనా వేయబడతాంది. వీరి చర్యల వల్ల సామాజిక భద్రత, ప్రజల ఆందోళనల పరిధిలో పాకిస్తాన్లో ఏర్పడిన సిచ్యువేషన్లు కూడా తీవ్రతరమయ్యాయని కోర్టు వివరించింది. నిందితులు ఇప్పుడైతే విదేశాల్లో ఉండటం, సోషల్ మీడియా ద్వారా వాళ్ళ సామాజిక ప్రభావాన్ని కలిగించడం ఈ కేసును ప్రత్యేకంగా కీలకంగా మార్చింది. అయితే ప్రస్తుతానికైతే ఇస్లామాబాద్ హైకోర్టు తీర్పు ధృవీకరణ ప్రక్రియలో ఉంది. మరి నిందితులు దీన్ని సవాల్గా చేసుకునే అవకాశం కూడా లేకపోలేదు. అంతేకాకుండా పాకిస్తాన్లో మీడియా స్వేచ్ఛ, ఆన్లైన్ నియంత్రణలు, డిజిటల్ ప్రీమియం అంశాలు కూడా ఈ కేసుతో మరొకసారి చర్చకొస్తున్నాయి. మరి ఈ తీర్పు పాకిస్తాన్లో సోషల్ మీడియా వినియోగం, ప్రభుత్వ ఇంకా ప్రజల మధ్య సంబంధాలపై కూడా ప్రభావం చూపుతుందని అభిప్రాయపడుతున్నారు. మొత్తం మీద డిజిటల్ టెర్రరిజం కేసులో ఏటీసీ తీర్పు మాత్రం సంచలనమే కాదు, దీనికి పాకిస్తాన్లో మీడియా, సోషల్ మీడియా, రాజకీయ, సామాజిక వ్యవహారాలపై కూడా కొత్త చర్చలకే దారితీస్తోంది.
మరి యావజ్జీవ శిక్షలు, భారీ జరిమానాలు, వీటితో పాటు హైకోర్టు ధృవీకరణ అవసరం. ఈ తీర్పును అంతకు ముందు చూడని రాజకీయ, న్యాయ, సామాజిక పరిమాణంలో కూడా ప్రత్యేకంగా నిలిపేస్తున్నాయి. మరి దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.